హాయ్ ఫ్రెండ్స్, న్యూమరాలజీ జాతకం సెప్టెంబర్ 2024 సెప్టెంబర్ నెల అనేక ఉపవాసాలు, పండుగలు మరియు గ్రహరాశి మార్పుల యొక్క శుభ సమ్మేళనాన్ని తీసుకువచ్చింది. సోమవతి అమావాస్య, గణేష్ చతుర్థి వంటి ఉపవాసాలు మరియు పండుగలతో సెప్టెంబర్ ప్రారంభమవుతుంది. న్యూమరాలజీ ప్రకారం సెప్టెంబర్ నెల సంవత్సరంలో 9వ నెల. న్యూమరాలజీలో 9వ స్థానానికి అంగారకుడిని అధిపతిగా పరిగణిస్తారు. అంగారక గ్రహం శక్తి మరియు ధైర్య సాహసాలకు కారకంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ సెప్టెంబర్ నెల శక్తి మరియు ధైర్యంతో నిండి ఉంటుంది. ముఖ్యంగా సంఖ్య నెంబర్ 1 ఉన్న వ్యక్తులు ప్రేమ జీవితంలో చాలా శక్తివంతంగా ఉంటారు. అదే సమయంలో సంఖ్య నెంబర్ 2, సంఖ్య నెంబర్ 3, సంఖ్య నెంబర్ 4 మరియు సంఖ్య నెంబర్ 5 ఉన్న వ్యక్తులు చాలా ధైర్యంగా మరియు కార్యాలయంలో ముందుకు సాగుతారు. అదే సమయంలో వారి కార్యాలయంలో 6వ సంఖ్య ఉన్న వ్యక్తులు గౌరవం పెరుగుతుంది. 7వ సంఖ్య ఉన్న వ్యక్తులు ఆర్థిక విషయాలలో పురోగతి సాధిస్తారు. అదే సమయంలో సంఖ్య 8 మరియు 9 ఉన్న వ్యక్తులు మరి పని మరియు ఆర్థిక విషయాలలో ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి పుట్టిన తేదీకి న్యూమరాలజీలో సంఖ్యలు ఉన్నాయి. ఈ సంఖ్యను బట్టి మీరు న్యూమరాలజీ సంఖ్య ఏమిటో తెలుసుకోవచ్చు. ఉదాహరణకు మీ పుట్టిన సంఖ్య 15 అయితే మీ లక్కీ సంఖ్య 6 అయితే 1 + 5 = 6, 6 + 0 = 6. సంఖ్య పరంగా సెప్టెంబర్ మాసం మీ జన్మ సంఖ్య ఆధారంగా ఈ నెల ఎలా ఉంటుందో, ఏ రోజు ఎవరికి అదృష్టమో, ఎవరికి ఆర్థిక లాభమో నష్టమో ఈ మాసిక వారపు న్యూమరాలజీలో చూడండి. రండి, మీ పుట్టిన తేదీ ప్రకారం 1 నుంచి 9 సంఖ్యలకు సెప్టెంబర్ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సెప్టెంబర్లో మీ ప్రేమ జీవితంలో ఆనందం కొట్టుమిట్టులాడుతోంది. ప్రేమ సంబంధంలో పరస్పర ప్రేమ బలంగా మారుతుంది. కార్యాలయంలో సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. నొప్పి పెరగవచ్చు. భావోద్వేగ కారణాల వల్ల ఆర్థిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో భవిష్యత్తు గురించి ఎంత చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. సెప్టెంబర్లో మీరు ఓపికతో ఏ నిర్ణయానికైనా చేరుకోవాలి. అప్పుడే సంతోషం మరియు శ్రేయస్సు యొక్క శుభం కలుగుతాయి. ప్రేమ సంబంధాలలో పరస్పర దూరం ఉంటుంది మరియు అహం కలహాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక విషయాలలో ఏదైనా కొత్త పెట్టుబడి గురించి మీరు విచారంగా ఉంటారు. ఈ నెల చివరిలో మీరు పార్టీ మూడ్లో ఉంటారు మరియు నెట్వర్కింగ్లో సమయం గడుపుతారు. ప్రేమ సంబంధాలలో పరస్పర ప్రేమ పెరుగుతుంది మరియు సెప్టెంబర్ నెలలో మీ ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక విషయాలలో ఖర్చులకు పరిస్థితులకు కూడా సృష్టించబడతాయి మరియు పిల్లలపై ఎక్కువ ఖర్చు ఉంటుంది. పని ప్రదేశంలో శ్రమతో కూడిన పురోగతి ఉంటుంది. సెప్టెంబర్ చివరిలో అజాగ్రత్తగా ఉండకండి, లేకపోతే ఇబ్బందులు పెరుగుతాయి. మీరు పనిలో తక్షణ నిర్ణయాలు తీసుకుంటే మరియు మీ ప్రాజెక్టుపై దృష్టి కేంద్రీకరించినట్లయితే మీరు మరింత విజయవంతం అవుతారు. ఆర్థిక విషయాలలో సమయం అనుకూలంగా ఉంటుంది మరియు సెప్టెంబర్ నెలలో మీకు ఆర్థిక లాభం కోసం అనేక అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రేమ సంబంధాలలో పరిస్థితులను సంభాషణ ద్వారా నిర్వహిస్తే మంచిది. ఈ నెలాఖరులో మీ మనసు ఏదో ఒక సమస్య లేదా మరొక విషయంలో డిప్రెషన్లోకి వెళ్ళవచ్చు. నెలాఖరులో యోగా మరియు ధ్యానం ద్వారా మీ మనసుకు ప్రశాంతత ఉంచుకోండి మరియు జీవితంలో శాంతిని పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.